Hi friends, I'm Venkatanarayana. Welcome to the great wise words of Thathayya. లక్ష్యం నెరవేరాలంటే కొన్ని మినిమం పాయింట్స్ కావాలండి. నెంబర్ వన్, లక్ష్యం రిలేటెడే నాలెడ్జ్ సంపాదించాలి. నెంబర్ టూ వచ్చి టైం కిల్లర్స్ని ఐడెంటిఫై చేసుకోవాలి అద్భుతంగా. నెంబర్ త్రీ వచ్చి కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి, భయం అనేది సంపూర్ణంగా పోగొట్టుకోవాలి. నంబర్ ఫైవ్ వచ్చి పాజిటివ్ దృక్పథంతో ఉండాలి, ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండాలి. నెంబర్ సిక్స్ వచ్చి హార్డ్ వర్క్ చేయాలి, దానికి సంబంధించిన దాన్ని ఎఫర్ట్స్ పెట్టాలి. అంతే కదండి, అంకిత భావంతో ఉండాలి, డెడికేషను డిటర్మినేషను కరెక్ట్ పెట్టుకోవాలి, చక్కగా డెడ్ లైన్ ఒకటి పెట్టుకోవాలి. అంతేకాకుండా ప్రయారిటైజ్ చేసుకోవాలి. ప్రయారిటైజ్ చేసుకున్నప్పుడు ఏది అర్జెంటు ఏది నాన్ అర్జెంట్ అనేది ఐడెంటిఫై చేసి కంప్లీట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం రిజల్ట్స్ అనేది వస్తుంది, విజయం అనేది మందేనండి. Thank you.